పచ్చని చెట్లు, చెట్లను కాపాడుదాం, పర్యావరణాన్ని రక్షించుదాం. చెట్లను కాపాడుదాం, చెట్లను కాపాడుదాం, చెట్లను కాపాడుదాం.
డాక్టర్ సార్, జర ఇంకా జరుగుతుంది మీరు ఇట్లా లైన్ కొంచెం వి షేప్ లా ఇంకా.
వి షేప్ బనాओ।
రైట్, ఇప్పుడు కనబడుతుంది ఫోటో.
जरा सामने।
రావద్దు.
Hi friends, good evening. Welcome back to Sun9 Education channel. Friends, Sarangpur urban పార్కులోని ప్రపంచ పర్యాటక అటవీ దినోత్సవ సందర్భంగా 21 మార్చ్ 2024 నాడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పద్మారావు గారు వారి ఆధ్వర్యంలో మొక్కలని నాటడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని ప్రతి సంవత్సరము నిర్వహించుకోవాలని 2012 నవంబర్ 28న తీర్మానించారని అన్నారు. చెట్లు ఉంటే క్షేమమని, లేకుంటే క్షామమని, పర్యావరణ సమతుల్యం దెబ్బతింటుందని, ఇది జీవ వైవిధ్యానికే ముప్పు అని వారు అన్నారు. అవసరాల కోసం చెట్లను నరకడం వల్ల అటవీ విస్తీర్ణం తగ్గిపోతుందని, అలాగే పేపర్ కప్స్ తయారు చేయడంలో కూడా అనేక చెట్లను నరకడం వల్ల అటవీ విస్తీర్ణం తగ్గిపోతుందని, దీనివలన వర్షాభావం ఏర్పడుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో FSO Zuhoor, Pratap, Bhaskar, Krishna, beat officers Samyukta, Vijayabharathi, Manjulatha, అక్కడే ఉన్న తెలంగాణ యూనివర్సిటీ సారంగపూర్ బీఈడి కాలేజీ అధ్యాపక బృందం, బోధనేతర సిబ్బంది కూడా పాల్గొన్నారు.